ఏయ్, నేను నిన్ను లవ్ చేశానా? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
లేదు.
మరెందుకు లవ్ గివ్వు అంటూ రౌడీని పంపించావు?
ఊరికే.
ఊరికేనా? అంటే నేను గొడవ పడ్డం నీకు టైం పాసా? కుట్టారంట పడు.
నన్ను క్షమించన్నయ్యా.
అన్నయ్య?
అవునన్నయ్య, నేను ఒక ఆయన లవ్ చేశాను. కానీ మా అన్న ఒక రౌడీకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు. ఆ రౌడీకి నేను ప్రేమించిన వాడు దొరుకుంటే ఈ పాటికి చంపేసేవారు. ఆయన్ని కాపాడడానికే మీ అడ్రస్ ఇచ్చారు.
ఇచ్చారా? ఎవరు? ఎవరదే? ఏయ్, చేసిందంతా చేసేసి దాక్కుంటావా? నాతోనే అట్లా?
నువ్వేగా చెప్పావు పబ్లిక్ సర్వెంట్ అని, అందుకే నీకు సోషల్ వర్క్ ఇచ్చాను. సరే సరే, ఇప్పుడు వీళ్ళవని సక్సెస్ చేయి.
దీనికోసమేం కాదులే గాని నువ్వు చెప్పమ్మా, నువ్వు నిజంగానే లవ్ చేస్తున్నావా?
అవునన్నయ్య, ఎలాగైనా మీరే మా ఇద్దరిని కలపాలి.
దిగులు పడకమ్మా, రేపు నీకు అతనికి పెళ్లి, ఒక విఐపి సమక్షంలో.
ఎవర్రా నువ్వు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్ని.
పెళ్లి కూతురికి ఫ్రెండ్ అని.
బాబు తాళికట్టు. ఏంటయ్యా నన్నే తడిపిస్తావు? ఇక్కడ ఆయనే పంతులు, మంత్రాలు చదువుతున్నాడు, భయపడకూడదు, తాళికట్టు.
ఆపరా! రేయ్ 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 రేయ్! నా చెల్లెలికి పెళ్లి చేయటానికి నువ్వెవడురా?
ఇప్పుడు నీ చెల్లెలకి నేనే అన్నయ్యని.
రేయ్, ఈ వీరభద్రుడు నీకు స్పాట్ పెట్టాడు రా, నిన్ను నరికి పోగులు పెడతాను.
రేయ్, నీ బెదిరింపులన్నీ ఇంకెవరితోనైనా పెట్టుకో, నాతో పెట్టుకున్నావో నరికేస్తా,
రేయ్
పీక తెగ్గోస్తా.
రేయ్ రేయ్ రేయ్!
రారా.
ఏంటమ్మా?
నువ్వెవరికి పెళ్లి చేయించావో తెలుసా? 5-6 హత్యలు చేసి 10-15 సంవత్సరాలుగా జైల్లో ఉంటున్న వాడి చెల్లెలు పెళ్లి చేయించావు.
పట్ట పగలు మార్కెట్లో ఇద్దరిని పట్టుకుని నరికేయడం నేను నా కళ్ళారా చూశానా. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత నీ పరిస్థితి, మా ఇద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించావా?
తనకి పెళ్ళైపోయింది కదా, వచ్చి చెల్లెల్ని చంపుకుంటాడా? వదిలేయమ్మా.
ఇలా అధిక ప్రసంగంగా మాట్లాడడం మంచిది కాదు. ఇక మీద ఎలాంటి గొడవలకి పోనని నా మీద ఒట్టేయ్.
ఏంటమ్మా దీనిపై ఒట్టేయమంటావు?
నా మీద ఒట్టేయ్.
అరే అమ్మా, అరే అమ్మా, వదిలేయమ్మా.
ఒట్టేరా. నేను చెప్తున్నానుగా, నా మీద ఒట్టేయ్.
అన్నయ్య, ఈ విషయంలో నేను అమ్మ పక్షమే. నీ తోడబుట్టిందని నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఎవడో రౌడీగాడి చెల్లెలకి పెళ్లి చేసి పెట్టావు. ఇలా చూడమ్మా, అన్నయ్యకి నీకంటే నా మీదే ప్రేమ ఎక్కువ. ఇక మీద అనవసరంగా ఎలాంటి గొడవల్లోనూ తలదూర్చునని ఈ తల మీద చెయ్యేసి ఒట్టేసేసావు. దీన్ని మీరు ఇంకెవరినైనా కొట్టావనుకో, ఈ తలకే ప్రమాదం.
ఇన్నాళ్ళకి నువ్వు నా కూతురుగాను మీ అన్నయ్యకి చెల్లెలుగాను మాట్లాడేవే. ఇలా చూడరా, నువ్వు నీ చెల్లెల మీద ఒట్టేశావు. ఇక మీద గొడవల జోలికి వెళ్ళావో దీనికే ప్రమాదం. జాగ్రత్త. భోజనానికి రండి.
ఏ గాడిద, బుద్ధుందా నీకు? నా గురించి నీకు తెలుసు కదా. రేపు ఇలాగే ఇంకెవరైనా పట్టుకుని చావు కొట్టాను అనుకో, అప్పుడు నీకేగా ప్రమాదం. ఎందుకు ఇలా చేసావు?
నువ్వు ఒట్టేసింది నా తల మీద కాదు.
ఏంటి వాగుతున్నావు?
ఎవరి తలో? నువ్వింక ఎవరిని కొట్టినా తిట్టినా చంపినా ఈ జుట్టు ఎవరికి సొంతమో వాళ్ళకే ప్రమాదం. ఎలా ఉంది?
నా మంచి చెల్లెలు.
ఏం చేస్తున్నారా అక్కడ?
అయ్యో
ఒట్టు వేస మాట.
అక్క, నువ్వు వెళ్ళి భోంచేయి.
పర్వాలేదులే.
వెళ్ళక్క.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే,
అవును, ఆయనకేంటి?
ఆయనకి లడ్డూ పెట్టకండి, Sugar patient.
ఏ?
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే,
అవును.
కోడిగుడ్డు ఆయనకి పెట్టకండి, ఆయనకి గ్యాస్ ట్రబుల్.
ఏ నయ్యం చెప్పారు, లేకపోతే నాకు ట్రబుల్ అయ్యేది.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే,
అవును.
ఆయనకి చాప్ పెట్టకండి, ఆయన ప్యూర్ వెజిటేరియన్.
ఏ
చూడండి, గుడ్డు కూడా పెట్టలేదు.
నయం ముందే చెప్పారు. ఆ, ఆ, ఆ.
అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే, ఆయనకి మటన్ చికెన్ పెట్టకండి, ఆయనకి కొలెస్ట్రాల్.
అవునా? ఎందుకమ్మా? నీకెందుకమ్మా ఆయన సంగతి?
నేను ఆయనకి అత్త కూతుర్ని.
ఓహో, అదా విషయం.
రే రే, ఏంట్రా నేనేమన్నా వెర్రి బెంగళలా కనిపిస్తున్నానా? ఎవరూ నా విస్తట్లో వడ్డించట్లేదు. వీడి విస్తట్లో వడ్డించారు, వీడి విస్తట్లో వడ్డించారు, వాడి విస్తట్లో వడ్డించారు. ఒట్టాకు తింటానికి నేనేమన్నా గడ్డి తినే మేకనా? రేయ్, ఎవడా ఇక్కడ కాంట్రాక్టర్?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. నమస్కారం అండి.
ఏంట్రా నమస్కారం?
నేనే కాంట్రాక్టర్ పాండుని. వంటలో ఏదైనా తక్కువైందా?
కొట్టే గోపు గోయమంటుంది. ఏం వడ్డించనే లేదయ్యా.
ఏంటి?
నాలుగు అసలు ఏమి తగలలేదు.
అసలు వడ్డించలే లేదా? రే సుబ్బయ్య, రామయ్య రండి రైట్. వడ్డించే వాళ్ళందరూ ఇటు రండిరా. ఏంట్రా ఆయనకి ఏమి వడ్డించలేదు అంటున్నారు?
ఆయనకి గ్యాస్ ట్రబుల్ అంట, అందుకే గుడ్డెట్టలేదు.
గ్యాస్
సార్ వెజిటేరియన్, చేప ఎలా పెట్టను?
వెజిటేరియన్?
ఈయనకి ఒళ్ళంతా కొలస్తాలే, అందుకే మటన్ ఎట్టలేదు.
కొలెస్ట్రాలా?
ఈయనకి షుగరు, అందుకే లడ్డు పెట్టలేదు.
షుగరా? రేయ్, షుగర్ అని ఎవరు చెప్పారా?
ఫిగరు.
ఫిగరా?
మీ అత్త కూతురు ఫిగర్ అవుతే కవరా?
ఎవరా అత్త కూతురు?
అదిగో.
ఏయ్, నువ్వు నా అత్త కూతురువా? ఏ రూట్లో?
నా రూట్లో.
నీ రూట్లోనా?
అవును, నువ్వు నన్ను చేసుకుంటే మా అమ్మ నీకు అత్తగారే కదా, అందుకే నువ్వు అడ్డమైన వాడి చేతి వంట తినకూడదని నేను అలా చెప్పాను.
అప్పుడు నువ్వు వచ్చి వడ్డించు.
వడ్డిస్తాను, పని మనిషిగా కాదు, భార్యగా.
జూన్ 6వ తేదీ శాసనసభకు ఎన్నికలు జరగనున్నవి. నియోజకవర్గాల్లో అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు.
బాగున్నావా?
అన్నా, మూడోసారి మన నియోజకవర్గంలో నిలబడుతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈసారి కూడా నీదే గెలుపు.
నోర్మయ్యా, పెద్ద తెలిసినట్టు మాట్లాడుతున్నావు. ఈయన ఇప్పుడే నామినేషన్ దాఖలు చేసి వచ్చాడు. ఇంకా ఎవరెవరు నామినేషన్ దాఖలు చేస్తారో తెలీదు, ఎవడు అగనిస్ట్ గా నిలబడతాడో తెలీదు. అంతలో పూలమాల గెలుపు ఎమ్మెల్యే అంట.
ఈసారెవ్వడు నన్నెదిరించి నిలబడలేడు, నిలబడనివ్వ.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఇదిగోండి
ఈ ఫామ్ ఫిలప్ చేసి సైన్ చేయండి.
ఇవ్వండి.
అన్న నిల్చొనుంటే నువ్వు కూర్చొని ఉంటావా?
గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యా.
ఏయ్, నెలకు 5 లక్షలు 10 లక్షలు సంపాదించే మా అన్న నిలబడి ఉంటే 5,000 జీతం తీసుకుని నువ్వు కూర్చొని ఉంటావా? లేవయ్యా.
ఏ శంకర్రావు గారు, రౌడీలను తీసుకొచ్చి గొడవ పెడుతున్నారా?
ఎవరయ్యా రౌడీలు? మేమంతా కార్యకర్తలు.
అడుగుతున్నానుగా, ఎవరయ్యా మీరు? ఎందుకు గొడవ పెడుతున్నారు?
పోలీస్!
Police police police!
ఎవరు మీరంతా?
ఏ శంకర్రావు, నువ్వు ఈ ఎలక్షన్ లోని కాదు ఏ ఎలక్షన్ లోనూ నిలబడలేవురా. నువ్వు ఒక క్రిమినల్వి. ఏయ్, వాడిని తీసుకెళ్ళిపోండి.
నన్ను వదలండి అయ్యా. నేనేం చేశానయ్యా? నేనేం చేశాను?
మా అన్ననే ఎదిరించి నిలబడితే మేము ఊరుకుంటామా?
ఓరి దొంగ వెధవల్లారా, తొందరపడకండి అయ్యా, నా మీద చెయ్యకండి అయ్యా, ఎంక్వైరీ జరిపించండి అయ్యా.
సార్, లోపల ఏం జరిగింది? మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఏం జరగాలయ్యా? ఇంకేం జరగాలయ్యా? ఇది గాంధీని చంపిన దేశం కదా. ఇందిరాగాంధీని రాజీవ్ గాంధీని షూట్ చేసి చంపేసిన దేశం కదా. మంచి నాయకుడు అయితే షూట్ చేసి చంపబడాలి, లేదా గంజాయి కేసు, అబీన్ కేసు, రేపు కేసుల్లో ఇరుక్కుని జైల్లో మగ్గి చావాలి. వదలండి అయ్యా. ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాణ్ణయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు అంతే.
అన్నా, ఈ దెబ్బతో ఆ సీతారామయ్య పని అయిపోయిందన్నా. మీది భలే క్రిమినల్ బ్రెయిన్, అందువల్లే వాడు క్రిమినల్ కేసులో ఇరుక్కుపోయాడు. నాయకుడు అంటే ఎట్లుండాలి? ఇంక నువ్వు మూసేయాలా? మనకి ఓటు మీద ఓటు, వాడికి పోటు మీద పోటు.
కరెక్ట్. అన్నకి ఎదురు నిల్చేవాడు ఎవడూ లేడు.
పడవయ్యా, ఇంకా నామినేషన్ దాఖలు కారకని టైం ఉంది. ఇంతలో మాల వేస్తానంటే అవమానిస్తావేంటి?
అరగంటలో ఎవ్వడు ఏమీ పీకలేడు.
అన్నా!
ఎవరు?
అన్నా, మీరు ఏకగ్రీవం అనుకున్నదంతా వేస్ట్ అయిపోయిందన్నా. మీకు ఎదురుగా ఒక అనామకుడు నిలబడుతున్నాడన్నా.
ఎవడ్రా వాడు?
మహామహా రాజకీయ నాయకులే మాతో పెట్టుకుని దిక్కు దివాణం లేకుండా పారిపోయారు. గొట్టంగాడివి నువ్వు మా అన్నయ్య మీద పోటీ చేస్తావా? నువ్వేదో గెలిచేస్తామని మేమేం భయపడ్డం లేదు. నీలాంటి కోన్ కిస్కాగాడు మా అన్నయ్య మీద నిలబడితే అది మా అన్నయ్యకే అవమానం. నామినేషన్ దాఖలు చేయడానికి ఇంకా 3 నిమిషాలే ఉంది. ఈలోగా నువ్వెళ్ళి ఏమీ చేయలేవు.
ఏంటి, నువ్వు అభ్యర్థివా?
ఏ, నేను మీకు అభ్యర్థిలా కనపట్టలేదా? రాజకీయ నాయకుల్లో చాలా మంది మేకతోలు కప్పుకున్న పులుల్లా ఉన్నారు. నేను పులితోలు కప్పుకున్న మేకలా ఉన్నాను.
పులి పస్తులున్నా గడ్డి తిందు, కానీ ఈ పులి గడ్డే తింటుంది.
సార్, మీకు కావాల్సిందల్లా ఎలక్షన్స్ లో అభ్యర్థిగా నిలబడటానికి అవసరమైన డాక్యుమెంట్స్, డిపాజిట్ మనీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి తీసుకోండి.
ఒక్క నిమిషమే ఉంది.
Thank you sir.
Time అయిపోయింది.
ఇప్పుడే టైం మొదలైందిరా. రే పిచ్చి వెధవల్లారా, నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చిన అభ్యర్థిని వదిలేసి తోడుగా వచ్చిన నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
తోడుగా వచ్చావా? మరి అభ్యర్థి ఎవర్రా?
రేయ్ అక్కడ చూడు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
ఈ ఈశ్వరి గారిని నమ్మి ఎలక్షన్స్ లో నిల్చున్నాను. అమ్మా ఈశ్వరి, నువ్వే నన్ను గట్టెక్కించాలి. ఓం శక్తి,
పరాశక్తి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అయ్యో, కనబడితే నరికేస్తాడే.
అన్నా ఏంటన్నా మీరు చెప్పులు వదులుతున్నారు?
ఎరా వెర్రి పప్ప, ఎవరైనా చెప్పులతో గుళ్ళోపలికి వెళ్తారా?
ఆహా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా?
తీయరా కత్తి, ఇవ్వు.
ఏంటిది మరీ చిన్నపిల్లలాగా? నరకడానికి ముందు ఒకసారి అటు చూడండి. ఓ మారు ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. చుట్టూ జనం ఉన్నారు. పట్టపగలు ఇంతమంది ముందు గుడి వాకిట్లో నన్ను పట్టుకుని నరికితే ఎవడైనా మీకు ఓటేసేది? మీకు ఓటు ముఖ్యమా, నా చావు ముఖ్యమా? సరే మీ ఇష్టం, వేసేయండి. అరే వేసేయడన్నా.
ఎలక్షన్లు అయ్యేంత వరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఆగండి, ఏమైందని?
చూడు ఈశ్వర్, నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చస్తూ బతుకుతున్నాను. ముందు ముందు మనల్ని ఉప్పు పాత్ర వేసేలా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లా. అందువల్లే వీళ్ళకి విగ్రహాలు పెడుతున్నట్టుగా ఉంది.
ఒరేయ్, వాళ్ళ సంగతి అటుంచి వెనక్కి తిరిగి చూడు, అమ్మ ఎలా నుంచుందో.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా అన్నపూర్ణ, చూసిన నాకే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి.
ఓం శక్తి, ఓం శక్తి.
కన్న తల్లివి నీకెలా ఉండుంటుంది? ఆ దుర్మార్గుడు కోపంలో కత్తితో వేటేసుంటే నీ బిడ్డ అన్యాయంగా చచ్చిపోయేవాడమ్మా.
అన్నపూర్ణమ్మ, నేను మాట చెప్తాను వింటారా?
చెప్పండి.
నా చెల్లెలి కూతురు సీతాలక్ష్మి మీకు తెలుసు కదా. దాని మొగుడు రోజూ తాగొచ్చి దాన్ని తిట్టడం, గొడ్డును బాదినట్టు బాదడం, అలా నానా చిత్రహింసలు భరిస్తూ చస్తూ బతికేది. ఓ రోజు చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి కలిసి వచ్చారు. ఆ స్వామీజీని చూసిన తర్వాత అతను పూర్తిగా మారిపోయాడు. కేవలం ఒక నెల. అరే సీతాలక్ష్మి మొగుడు ఇతనేనా అని ఈ ఏరియా వాళ్ళంతా పొగడ్డం మొదలెట్టారు. మీరు కూడా ఒకసారి ఆ స్వామీజీని కలిసి రండి. మీ అబ్బాయి మారతాడు, మీకు మనశాంతి లభిస్తుంది.
ఆ స్వామీజీ పేరు?
గురూజీ.
ఎక్కడుంటారు?
శ్రీశైలంలో ఉంటారు.